ఇందాక అడిషనల్ డిఎంహెచ్ఓ గారు ఇచ్చిన డేటాలో మనం గమనిస్తే, లాస్ట్ గవర్నమెంట్లో శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ తీసుకున్న కేర్, పేద ప్రజల ఆరోగ్యం పట్ల ఆయన తీసుకున్న కేర్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రైమరీ హెల్త్ కేర్ నుంచి టెర్షరీ హెల్త్ కేర్ వరకు ఎలాగ ఒక సిస్టమ్ని బలోపేతం చేయొచ్చు ఒక గవర్నెన్స్లో ఉండే వ్యక్తులు అన్న దానికి నిదర్శనం ఇందాక సార్ ఇచ్చిన డేటానే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి చోట కూడా ల్యాబ్ టెస్టులు కానీ, మెడిసిన్స్ అవైలబిలిటీ అదొకటే కాకుండా రిక్రూట్మెంట్ కూడా స్టేట్ మొత్తం ఒక 58,000 మెడికల్ రిక్రూట్మెంట్ గతంలో ఎప్పుడూ జరగలేదు, అంత జరిగింది. అయితే ఈరోజు మాకు బద్వేల్ అండ్ పోరుమామిల్లో ఉన్న సిహెచ్సిస్లో పర్ డే యావరేజ్ అయితే చాలా షార్టేజ్ ఉంది డాక్టర్స్. నేను నిన్న వెళ్ళినప్పుడు కూడా చూశాను. ఉన్న వాళ్ళలో మళ్ళీ త్రీ ఫోర్ మెంబర్స్ ఇప్పుడు ఈ పెన్షన్స్, డిజేబిలిటీ రివిజన్ కోసం వెళ్ళిపోతున్నారు doctors. So it is very difficult. అంత ఓపీ ఉన్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఓపీ, అది కాకుండా నైట్ డ్యూటీ ఉన్న వాళ్ళు రారు. రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, అడిషనల్గా ఎవరినైనా డెప్యుటేషన్ అన్న ఈ 3 మంత్స్ పీరియడ్ ఎప్పుడైతే డాక్టర్స్ ఈ అడిషనల్ డ్యూటీస్కి డెప్యుటేషన్లో వెళ్తున్నారో, కొంచెం వేరే డాక్టర్స్ని, ఎంబీబీఎస్ డాక్టర్స్ని అన్నా ఈ ఓపీ టైమ్ దానికోసమన్నా డెప్యూట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఒకటే కాకుండా డాక్టర్స్ రిక్రూట్మెంట్ అన్నది ఖచ్చితంగా ఒక నిరంతర ప్రక్రియలాగా జరగాల పెరుగుతున్న పాపులేషన్ కొద్దీ. ఎందుకంటే ఎంతమంది లాంగ్ స్టాండింగ్లో యాబ్సెన్స్ ఉంటారు కొంతమంది డాక్టర్స్. ఇవంతా ఐడెంటిఫై చేసి వాటిని టర్మినేట్ చేయటమా, అడిషనల్గా కొత్త వాళ్ళని రిక్రూట్ చేయటం, ఇది ఒక నిరంతర ప్రక్రియలాగా జరగాలి. ఎందుకంటే మనము ఎక్కడ పోయినా కూడా లాస్ట్ గవర్నమెంట్లో అన్ని సిహెచ్సిస్ కానీ, urban health centres, PHCs ఇన్ని తీసుకొచ్చారు. మనకు స్టాఫ్ లేనప్పుడు what is the use? మనం బెటర్ సర్వీసెస్ ఇవ్వలేం కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. వన్ మోర్ థింగ్, మాకు బద్వేల్ కాన్స్టిట్యున్సీలో మేము చాలా dog bite and monkey bite cases చూస్తున్నాం మేడం. కొంచెము ఇది ఎందుకు, ఎందుకంటే ఇప్పటికి కూడా 100% ఫెటాలిటీతో ఉండేది రేబీసే, because all medical people, they know, still it is 100% mortality ఉంది. సో నేను రిక్వెస్ట్ చేయటం ఏంటంటే, ఇంతకు ఇది ఈ యానిమల్ స్టెరిలైజేషన్ కింద ఏమైనా మనం ఫండ్స్ కేటాయించి దీన్ని తిరిగి పునరుద్ధరిస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా డాగ్ బైట్ కేసెస్ ఇవి వస్తుంటాయి. ఎస్పెషల్లీ మా మున్సిపాలిటీలో అయితే మేము డే టు డే చాలా చూస్తుంటాం ఇవన్నీ. సో దయచేసి మాకు స్టాఫ్ని రిక్రూట్మెంట్, డాక్టర్స్ దీని మీద ఒకసారి మీరు ఎవరినైనా డెప్యుటేషన్ అయినా వేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
డెఫినెట్గా మేడం.
అది కూడా కాకుండా నేను ప్రతిసారి అడుగుతున్నాను, ఎక్స్రేస్ మాకు పోరుమామిళ్ళ అండ్ బద్వేల్లో ఎక్స్రే యూనిట్స్ ఉన్నాయి, వాటికి సిఆర్స్ పెండింగ్ ఉన్నాయి. ఇది కొంచెం గవర్నమెంట్కి పంపించేస్తే అది యూజ్ చేసుకోవచ్చు మనం. ఆ ఇన్స్ట్రుమెంట్, అవి ఎక్విప్మెంట్ వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే పోరుమామిళ్ళ ఎస్పెషల్లీ ఎక్కువ ట్రామా కేసెస్ అవే వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా సిఆర్స్ ఒకటి మాకు గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెట్టమని అడుగుతున్నాను నేను.
డెఫినెట్గా madam.
Thank you.
Thank you.